అశ్విని దేవతలు సూర్యపుత్రులు. వీరిని ఆది వైద్యులుగా పురాణాలు వర్ణించాయి. వీరినే తథాస్తు దేవతలని కూడా అంటారు. వేదాలలో వీరి గురించి దాదాపు నూరు సూక్తాల వరకు ఉంది. వీరు దయార్థ హృదయులు, ధర్మపరులు, సత్యసంధులు. వీరి ఆయుధాలలో అత్యంత ప్రభావితమైన మహా ఔషధాలు ఉంటాయి. వైద్యశాస్త్రానికి అధిపతులైన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవిని, విశల్యకరణి లాంటి ఔషధలతలు ఉంటాయని పురాణ వర్ణితం. వీరి సోదరి ఉష. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తనం. అది హిరణ్యమాయమనే త్రోవలో వాయువేగ మనోవేగాలతో ప్రయాణిస్తుంది. ఆ రథం చాలా బృహత్తరమైనది. హిరణ్యం అంటే బంగారంతో నిర్మితమైనది. ఆ రథాన్ని అధ్వరస్వాలనే మూడు గుర్రాలు నడుపుతూ ఉంటాయి. అవి తెల్లగా నున్నగా ఎల్లప్పుడూ యవ్వనంతో అత్యంత ఉత్సాహంతో ఉంటాయి. ఈ రథానికి చక్రాలు మూడే. రథసారథి కూర్చోవడానికి త్రిఫలకాలు, త్రిబంధురాలు అనే పేర్లు కలిగిన మూడు ఆసనాలు ఉంటాయి. ఆ రథంలో ఒకవైపు ధనం, మరొక వైపు తేనె, సోమరసం, మరొక వైపు ఆయుధాలు ఉంటాయి. రథం పైభాగంలో వేయి పతాకాలు సుందరంగా రెపరెపలాడుతూ ఉంటాయి. అశ్విని దేవతల కంఠధ్వని శంఖనాదంలాగా మధురంగా ఉంటుంది. ఈ దేవతలను అంతా వేద మంత్రాలతో ఆహ్వానిస్తూ ఉంటారు. వీరి చేతిలో తేనె, సోమరసం, మంచుతో అద్దిన బెత్తంతో యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి అధిపతులను, యజ్ఞ ద్రవ్యాలను బెత్తంతో సుతిమెత్తగా తాకి వారిని అనుగ్రహిస్తూ ఉంటారు. అశ్విని దేవత మంత్రాలు ఓం అశ్విని కుమారాభ్యాం నమః, ఓం అశ్వినవ్య వైధవ్యతే నమః, ఓం అశ్విని దేవతాయే నమః. వేదాలలో అనుమతి అనే ఒక దేవతా వర్గం ఉన్నారు. యజ్ఞయాగాది సత్కర్మలు ఆచరించేటప్పుడు ఈ దేవతలను స్మరిస్తే వారికి కార్యసిద్ధి లభించేలా సహకరిస్తారని యజ్ఞ ప్రకరణలో పేర్కొన్నారు. ఆ అనుమతి దేవతలనే సామాన్య భాషలో తథాస్తు దేవతలు అంటారు. సత్కర్మలు జరిగే పవిత్ర ప్రదేశాలలో వారి నివాస స్థలం. అశ్విని దేవతలే తథాస్తు దేవతలు. మహాభారతంలో పాండురాజు భార్య మాద్రికి మంత్ర ప్రభావంతో నకుల సహదేవులుగా జన్మించారు. అంతేకాదు, ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుంచి అభ్యసించి ఇంద్రునికి నేర్పించారు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మ ముహూర్తంలో మేల్కొల్పుతుంది. ఆ తర్వాత వారు తమ సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకొని రథాన్ని అధిరోహించి తూర్పు నుంచి పడమరకు ప్రయాణిస్తారని పురాణ వర్ణన. ఏం మాట్లాడినా తథాస్తు దేవతలు ఉంటారు జాగ్రత్త అని మనల్ని పెద్దలు హెచ్చరిస్తూ ఉంటారు. ముఖ్యంగా సంధ్యా సమయంలో ఈ దేవతలు సంచరిస్తారని అంటారు. పదే పదే చెడు మాటలు వ్యక్తం చేస్తే అదే జరిగిపోతుందంట. తథాస్తు అనేది స్వవిషయంలో మాత్రమే వర్తిస్తుంది. ధర్మానికి విరుద్ధంగా ఉచ్చరించకూడని మాటలు పదే పదే అంటే దేవతలు వెంటనే తథాస్తు అనేస్తారు. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు జరుగుతుందేమోనని భయపడటం వల్ల తథాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. మరికొన్ని దుష్ఫలితాలు చోటు చేసుకోవడంతో ఇక్కట్లు పెరుగుతాయి. కాబట్టి మంచి ఆలోచనలతో మంచి కోరుకుంటే, భగవత్ చింతనలో ఉంటే అంతా మంచే జరుగుతుంది.